హాయ్ ఫ్రెండ్స్, నేను మీ క్రేజీ అంకల్ని. నేను ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను చిన్న పిల్లోడు ఉన్నప్పుడు వచ్చిన వెయ్యి స్తంభాల టెంపుల్ దగ్గరికి ఇప్పుడు నా పిల్లల్ని తీసుకొని ఒకసారి వెయ్యి స్తంభాల గుడి దగ్గరికి వచ్చినాము. ఇగో ఎంట్రన్స్ ముంగట ఉన్నాము. ఇగో వీళ్ళంతా నా ఫ్యామిలీ, వీళ్ళకి చూద్దామని తెచ్చిన. ఇగో ఇప్పుడు ప్రస్తుతానికి ఎంట్రన్స్ నుంచి లోనికి వెళ్తున్నాము, లోపలికి వెళ్తున్నాము. నాకు తెలిసిన చిన్న చరిత్ర మీకు తెలియజేస్తాను. దీనికి వెయ్యి స్తంభాల గుడి అని పేరు ఎందుకు వచ్చింది, యాక్చువల్లీ వెయ్యి స్తంభాలు ఉన్నాయా అనేది మీకు తెలియజేస్తాను ఫ్రెండ్. ఇది సుమారు వెయ్యి సంవత్సరాల క్రితము వెయ్యి మంది వేద పండితులతో త్రికూటమి దేవాలయంగా కాకతీయుల మొదటి రుద్రరాజు నిర్మాణం చేశారట. త్రికూటమి అంటే ఇందులో శివలింగము, విష్ణుమూర్తి మరియు సూర్య భగవానుడు ఈ ముగ్గురు ఒకటే అని చాటి చెప్పనికి ఈ కాకతీయులు అప్పుడు దీన్ని నిర్మాణం చేసినట్టు చరిత్రలు చెప్తున్నాయి. అయితే ఈ దేవాలయానికి రుద్రరాజు నిర్మించారు కాబట్టి రుద్రేశ్వర స్వామి అని ఈ ఆలయానికి పేరు నామకరణ చేశారు. ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే యాక్చువల్లీ శివుని గర్భగుడికి ఎదురుగా ఎక్కడ చూసినా, ఏ ఆలయాల్లో చూసినా నంది ఉంటుంది. కానీ ఇక్కడ శివలింగానికి శంకరుని గర్భగుడికి ఎదురుగా సూర్య భగవానుని మూర్తిని అప్పుడు ప్రతిష్ఠించారట. రెండోది, ఇక్కడ విష్ణు భగవానుని గర్భగుడికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. ఈ నంది యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ నంది కళ్ళు స్ట్రేట్గా సూర్య భగవానుని ఆలయం సైడు చూస్తున్నట్టు ఉంటాయి. చెవులు వినికిడి కోసం శివాలయం దిక్కు పెట్టుకున్నట్టు ఉంటుంది. మరియు ఎదురుగా వెళ్ళి చూస్తే ఏ సైడు నుంచి చూసినా ఆ నందీశ్వరుడు మనల్ని చూస్తున్నట్టే ఉంటుంది. ఇంకోటి, ఈ ఈ గర్భగుడిలో ఇప్పుడు ఓన్లీ శివలింగం మాత్రమే, శివుడు మాత్రమే ఉన్నాడు. ఆ శివుని కోసము చాలామంది ఇక్కడికి దర్శనం కోసం వస్తూ ఉంటారు. ఆ రోజులలో ఎటువంటి టెక్నాలజీ ఉండేదో మనకు తెలియదు, కానీ ఇక్కడ ప్రతి ఒక్క పిల్లర్ను ఎలా చెక్కారంటే ఒక వుడ్ కట్టె, మనము కట్టె చెక్కను ఎలా అయితే ఇప్పుడు మిషన్ల ద్వారా చెక్కుతున్నారో ఆ విధంగా ప్రతి స్తంభాన్ని ఆ విధంగానే చెక్కారు. రెండోది, ఇందులో వెయ్యి స్తంభాలు అనడానికి, వెయ్యి స్తంభాలని పేరు రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ టెంపుల్లో ఒక ఫైవ్ హండ్రెడ్ Pillars ఉంటాయి సుమారుగా. దానికి ఆపోజిట్లో కళ్యాణ మండపం ఉంటుంది. ఆ కళ్యాణ మండపంలో ఒక ఫైవ్ హండ్రెడ్ స్తంభాలు ఉంటాయి. ఇవి రెండు కలుపుకొని వెయ్యి స్తంభాల గుడి అని దీనికి నామకరణ చేశారట. ఇగో ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఒక్కొక్క చెక్కడాలు, అప్పటి చెక్కడాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఇగో చూడండి, మీకు పిల్లర్ల నంబర్లు కూడా చూపిస్తాను. పిల్లర్ల నంబర్లు ఇగో Pillar number, pole number go forty nine, fifty, fifty one pole numbers కూడా సీరియల్ కొద్దీ పెట్టారు. ఎందుకంటే కౌంట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. అక్కడి నుంచి నా పిల్లలకు నాకు తోసిన చరిత్ర అంతా కొంచెం సేపు కూర్చొని వాళ్ళకి చెప్పి అక్కడి నుంచి మెల్లగా మళ్ళా బయలుదేరి బయటికి వచ్చేటప్పుడు అక్కడ ఇక్కడ ఒక చిలక జోస్యం చిలక జోస్యం చెప్తున్నాడు.
శ్రావణి జాతక బలం గాచారం ప్రశ్నరేఖ అదృష్టం ఈమె చేతితోనే పైకి వస్తుంది, భర్త చేతితోనే పైకి వస్తుంది, భర్తతోనే పైకి రాదు.
అయితే పాప నేను చిలక జోస్యం చూయించుకుంటా అంటే ఇక పాపకు చిలక జోస్యం చేయించుకొని ఆ రిటర్న్ రావడం జరిగింది.
జాతకం చాలా మంచిది. ఏ చెప్తాను బుజ్జి?
thank you friends. ఇది చిన్న విషయం, ఎందుకంటే నా హ్యాపీనెస్ కోసం నేను మీతో షేర్ చేసుకుంటున్నా.
వయసు వయసు డిగ్రీ అయిందా?
Thank you.
తెలివి.